ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై ఇరవై ఒకటవ తేదీ నుండి జూలై ఇరవై ఏడవ తేదీ వరకు గల వారఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి వారికి ఈ వారం శుభప్రదంగా ఉండబోతుంది. అలాగే ఈ వారం ఆర్థిక పరంగా చూసినట్లయితే డబ్బు ఆదా చేయడానికి మీరు చేసే ఏ ప్రయత్నాల్లోనైనా మీరు విజయం సాధిస్తారు. అయితే ఏదో ఒక రకంగా డబ్బు ఖర్చు అవుతుంది. అయితే ఈ వారం ప్రతికూల పరిస్థితులు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. అలాగే మీ కుటుంబం లేదా స్నేహితులతో విహారయాత్రకు వెళ్ళడానికి ఈ వారం చాలా బాగుంది. ఇది మీ మనసును తేలికపరచడమే కాదు, వారితో మీ సంబంధాన్ని మరింత మెరుగుపరచడానికి కూడా ఇది మీకు సహాయపడుతుంది. ఇంకా వ్యాపారవేత్తలు ఈ వారంలో అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు ఈ సవాళ్ల గురించి, రాబోయే భవిష్యత్తు గురించి చాలా నేర్చుకోగలుగుతారు. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. అలాగే ఈ వారం వారి వ్యక్తిగత సమస్యల కారణంగా చాలా మంది విద్యార్థులు వారి చదువులపై దృష్టి పెట్టలేరు. ఇది వారి విద్యపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. అటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉంచండి. యోగా మరియు ధ్యానానికి మద్దతునివ్వండి. అలాగే తొమ్మిదవ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల ఈ వారం మీ అనారోగ్యాన్ని మెరుగుపరచడమే కాకుండా మీ జీవితంలో కొన్ని శుభవార్తల్ని కూడా అందుకుంటారు. ఇంకా ఈ వారం జీవిత భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్న ప్రదేశంలో కుటుంబంతో కలిసి గడుపుతారు. మీరు ఆనందాన్ని రెట్టింపు చేయగలరు. విద్యార్థులు ఈ వారం చదువుపై అధిక శ్రద్ధ పెట్టాలని సలహా. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే ఈ రాశి వారు రోజు నారాయణీయ మంత్రాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ఇరవై నాలుగు, ఇరవై ఆరు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.